Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మాకు ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి, తక్కువ బడ్జెట్లో ఉండాలి, సిటీకి దూరంగా ఉన్నా పర్లేదు, విలేజ్ నేటివిటీతో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఆల్మోస్ట్ నాలుగు సెంట్లు పైనే కట్టుకున్న బిల్డింగ్ అనమాట. రెండు వందల పదిహేడు గజాలు కట్టుకున్న జీ ప్లస్ వన్ హౌస్ అండి. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. స్క్వేర్ బిట్ అండి. చాలా చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. ఈ విధంగా హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికే మనకి దాదాపుగా నలభై లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందండి. సో అలాంటిది ఇప్పుడు మనకి ఈ ల్యాండు ఈ బిల్డింగ్ తోటి కేవలం ముప్పై లక్షల యాభై వేల రూపాయలకి సేల్కి వచ్చిందండి. రెసిడెన్షియల్ జోన్ చాలా క్లాస్గా ఉందండి ఏరియా అంతా కూడా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. ఏరియా చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుందండి. చాలా class and decent area, residential zone. సిటీకి దగ్గరగా ఉంటుందని కాదు కానండి, విలేజ్ నేటివిటీ తోటి చాలా బాగుందండి ఏరియా అంతా కూడా. సో ఈస్ట్ వెస్ట్ రెండు వైపులా కూడా మనకి రోడ్లు ఉన్నాయి. రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ తోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో మనకి రెండు వందల పదిహేడు గజాలంటే almost seventeen hundred to eighteen hundred S F T అయితే కన్స్ట్రక్షన్ ఉంటుందండి. సో మనకి ఆ విధంగా రెండు ఫ్లోర్లు ఉన్నాయి కాబట్టి మనకి దాదాపుగా మూడు వేల ఐదు వందల వరకు ఎస్ఎఫ్టీ అయితే ఉంటుందండి. ఈ విధంగా బిల్డింగ్ కట్టడానికి ఖచ్చితంగా నలభై లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందండి. సో మనకి ల్యాండ్ వాల్యుయేషన్ చూసుకుంటే కనుక ఎంత తక్కువ వేసుకున్నా కూడా మీకు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఉంటుందండి. సో బిల్డింగ్ వాల్యుయేషన్, ల్యాండ్ valuation చూసుకుంటే కనుక కనీసం అరవై లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. సో ముప్పై లక్షల యాభై వేల రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ సేల్ అనే చెప్పుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు ప్రత్తిపాడు రోడ్లో కుర్నుతల విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక స్క్వేర్ బిట్టేనండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ఈస్ట్ వైపు ముప్పై ఎనిమిది వెడల్పు, యాభై ఒకటిన్నర లోతు అయితే వస్తుందండి. రెండు వందల పదిహేడు గజాలు అనమాట. చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా చాలా బాగుంది. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు బ్యాంక్ ఆప్షన్లో ముప్పై లక్షల యాభై వేల రూపాయల నుంచి బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అయినప్పుడు అది ముప్పై ఒకటి కావచ్చు, ముప్పై రెండు కావచ్చు, ముప్పై ఐదైనా కావచ్చు అండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఇందులో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి మీకు ఒకవేళ లక్ ఉంటే కనుక ముప్పై ఒక లక్షలకే రావచ్చు, లేదంటే కనుక ముప్పై ఎనిమిది లక్షలకైనా వెళ్ళే ఛాన్స్ ఉంటుందండి. సో తప్పకుండా ఒకసారి చూడండి. సో నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో సో కురునతల దగ్గర చింతపల్లిపాడు అనమాట ఈ విలేజ్ పేరు. సో ఒకసారి చూడండి, నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.